విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్కు ఇప్పటికీ కేంద్ర రైల్వే శాఖ గెజిట్ విడుదల చేయకపోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందని ఏపీ లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ అన్నారు. గురువారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ లోక్సత్తా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భీశెట్టి బాబ్జీ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం సౌత్ కోస్ట్ రైల్వే జోన్ను ప్రకటించిందని, రెండు వేల ఇరవైలో నూట డెబ్బై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించిందన్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నం జోన్ కార్యాలయానికి శంకుస్థాపన కూడా చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో లోక్సత్తా నగర అధ్యక్షుడు ఎస్ఎన్ మూర్తి, గొట్టాపు సుధీర్, అనంతలక్ష్మి, రాజేశ్వరి, మెహంతి, తాట్రాజు రాజారావు, బోరా రమేష్, నాగరాజు, తుమ్మగంటి రామ్మోహన్ రావు, సూరప్పుడు ఆకేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ని ప్రకటించి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలో కొత్త రైల్వే జోన్ శంకుస్థాపన చేశారు. చాలా అభినందనీయం. అయితే ఈరోజు జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వచ్చింది. సంవత్సరం అయిపోయినా సరే రైల్వే గెజిట్ని విడుదల చేయలేదు. అంటే గెజి గెజిట్ని విడుదల చేయకపోతే రాజులేని రాజ్యంలాగా ఉంది రైల్వే జోన్. గెజిట్ రాకపోతే పరిపాలన ఎలా సాగుతుంది? కొత్త లైన్లు ఎలా వస్తాయి? కొత్త ఉద్యోగస్తులు ఎలా వస్తారు? అసలు ఏ జోన్ విజయవాడ, గుంతకల్లు, గుంటూరు, విశాఖపట్నం డివిజన్లన్నీ కలిపి ఒక జోన్ పరిధిలోకి వస్తే ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఉంటుందో ఎలా తెలుస్తుంది? ఈ వివక్ష సరిపోదు. కేంద్ర ప్రభుత్వం ఎందుకు గారిని కలిశారు, అలాగే అమిత్ షా గారిని కలిశారు, రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి. ఎందుకు గెజిట్ మంజూరు చేయించట్లేదు? ఎందుకు ఎందుకు గెజిట్ రాదు? దయచేసి కేంద్ర ప్రభుత్వం వెంటనే గెజిట్ని విడుదల చేయాలని లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షుడిగా మేము కోరుతున్నాం.